మా శుభ్రంగా కడిగేస్తా వీటిని, ఉప్పేసి శుభ్రంగా కడిగేస్తా. కడిగేసి ఉల్లిపాయ కోసి పచ్చిమిరకాయలు కోసి వేస్తాను. ఇవాళ ఏంటో బెండకాయ వండిందండి మా కోడలు, అందుకని మా ఆవిడ నాన్న పట్టుకెళ్తామంటే పట్టుకెళ్తామని తెచ్చా, ఇప్పుడే తెచ్చాను. శుభ్రంగా కడిగి ఉప్పేసి కొద్దిగా బాగా కడిగి నాలుగైదు చేపలు కడిగి వండుతాను. ఉల్లిపాయ కోసి పచ్చిమిరపకాయ వేసి బాగా ఉంటుంది. చింతచిగురు నుండి తేమన్నాను, తెత్తాలా నాన్న అన్నాడు. చింతచిగురు వేసుకుంటే ఎమ్మాగా ఉంటుంది, చింతచిగురు వేసుకుంటే చక్క చిన్న చిన్న కాదు, చింతచిగురు వేసుకుంటే అమ్మాగా ఉంటుంది. చూడండి అమ్మ, చూసి లైక్ చేయండి, షేర్ చేయండి అమ్మ, గంట కొట్టండి, క్యామ్ ఉంటే పెట్టండి, సత్కారం చేయండి. నాకు మాట రాదు, చెప్పా కదా, అది ఉంటే చూడండి చూడండి అమ్మ, కడిగినాక చూపిస్తా కూర నాకు. ఇగో రకరకాల చేపలు, ఇగో పెద్ద చేప ఇది, ఇగో చిన్న, ఇది బొమ్మడే చిన్నవి, రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ దేని దానికి గేట్ చేసి ఉంటా. ఇగో చూడు పెద్దవి కూడా ఉన్నాయి ఇన్నితో. ఇగో చూసారా, చక్కగా గేట్ చేసి ఉంటా అన్ని మొత్తం. ఈ చిన్న కూర, పెద్ద ఇసింది ఓ కూర అమ్మా, ఇవి ఇసింది ఓ కూర, చిన్నవి ఓ కూర, అట్లా ఉంటా అన్ని. చిన్నవి అయితే బాగుంటాయి చిన్న చిగురు వేసుకుంటే. ఈ పెద్ద ఏరే ఉంటా, పెద్ద కూర్చో చింతపండు పిసుకుంటే బిరుసెక్కి ముక్క బాగుంటుంది అమ్మా. చూడండి అమ్మా, పెద్ద ఎలా పులుసు పెడతాను, ఏమో ఎగిరేస్తా చూడండి. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి అమ్మా, గంట కొట్టండి, ఫ్యామిలీ ఉంటే పెట్టండి. వీటిలో పెద్ద పెద్ద అన్నీ వేస్తున్నానమ్మా, పెద్ద చిన్నవి కూడా ఉన్నాయి కదా, పెద్ద అన్నీ వేస్తున్నా, ఓ సైజు, చిన్నవి ఓ సైజు, చక్కగా వేస్తున్నా. ఏదే అప్పుడు అవి శుభ్రంగా తోముతా పెద్దవి, తలకాయ తీసేసి ఈ మటుకు ఉప్పేసి నాలుగైదు చేపలు పిసకాలమ్మా, బాగా ఇసుకుంటుంది కాదు, బాగుంటుంది. చింతచిగురు వేసుకుంటే దొరికితే ఇంకా బాగుంటుంది. మరి చింతచిగురు దొరికితే పర్వాలా, చింతకాయ అయినా వేసుకోవచ్చు, అంటే చేప బిరుసెక్కుతుంది. చింతకాయ కానీ ఇది చింతచిగురు కానీ వేస్తే బిరుసెక్కుతుంది చేప, చెట్టుకుదాం ఏమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా, మీకు ఏది కావాలో అది పెడుతున్నా చూడండి అమ్మా. సార్ నా ఇంకా ఏమ్మా చక్కగా పిసుకుతుందా, గల్లుప్పే చక్కగా చేప కూడా బాగుంటుందా, దొరికేస్తుందా, చక్కగా పిసకండి అయితే నాలుగైదు చేపలు కడగాలి శుభ్రంగా ఏమ్మా. చూడండి నేను ఏ ప్రకారంగా వేస్తున్నా చూడండి. చక్కగా వేసి పిసితే చక్కగా మురికంతా పోతుంది, ఇసిగి గిరిసి అంతా ఉప్పేసి కడిగితే. తర్వాత మళ్ళీ పసుపు వేసి కడుగుతా శుభ్రంగా, పసుపు వేసి శుభ్రంగా కడుగుతా. చక్కగా చేయండి అమ్మా. పెద్ద ఏం ఏరేసాను చక్కగా. చిన్న చేపలు, చక్కని చేపలు, జోపుడై జోపుడై వచ్చాడు. ఇందాక చేపలు కడిగే చిన్న చిన్న చక్కగా శుభ్రంగా కడుక్కొచ్చేసా. కడుక్కొచ్చి పొయ్యి వెలిగిస్తున్నా, ఎట్ట వండాలి ఏంటో చూపిస్తున్నా. దీంతో నూనె పోతున్నా. నూనె కాగిన తర్వాత ఉల్లిపాయను పచ్చిమిరకాయ బాగా పచ్చిమిరకాయలు ఎక్కువ ఉండాలమ్మా. కాబట్టి పచ్చిమిరకాయలు ఎక్కువ ఉంటే జీలకర్ర మసాలా ఏం అక్కర్లా. చిన్న చేపలు కాదు ఇగో చక్కని చేపలు, చక్కగా కడిగే శుభ్రంగా శుభ్రంగా కడిగే చక్క. ఊరు ఎసరు కూడా అక్కర్లా, ఊరు నూనె పోసి మగ్గిపోతుంది, ఏం లేదు. నూనెలో చక్క మగ్గిపోతుంది. ముద్దగా నాలుగు వెళ్ళిపోతాయి, ముద్దగా నాలుగైదు వెళ్ళిపోతాయి, చక్కగా ఉంటుంది. అప్పుడు చూపిస్తాను చూడండి అమ్మా. చూసి నూనె కాగింది, నూనె కాగిందమ్మా. పచ్చిమిరకాయలు ఎక్కువ కోసి ఉల్లిపాయలు తక్కువ వేసా. చక్కగా వేగిన తర్వాత అల్లం పేస్ట్ వేసేయండి. వేసిన తర్వాత అప్పుడు వీటిలో వేసేస్తాను, మీరు చూడండి ఎట్లా వేస్తాను. కానీ అమ్మ టేస్ట్ ఉంటాయి. ముద్దగా ఐదారు వెళ్ళిపోతాయి తింటే, అసలు ఏ ముళ్ళు గిల్లు ఉండవు కదా, ముద్దగా ఐదారు వెళ్ళిపోతాయి, చక్కగా వెళ్ళిపోతాయి. బాగా చూడండి అమ్మా, చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి. చక్కని చేపలు ఈ బాలింతరాలు తినొచ్చు, పెద్దోళ్ళు తినొచ్చు, చిన్నోళ్ళు. బాలింతరాలు అసలు బాలింతరాలు తినొచ్చు, దొరకవు ఇవి, అసలు దొరకవు ఇవి, చాలా బాగుంటాయి ఇవి. బాలింతరాలు అవి దొరకవు ఇవి, చక్కగా చక్కని పరిగి. కరివేపాకు వేస్తున్నా, అల్లం పేస్ట్ వేస్తున్నా చూడండి అమ్మా. చక్క వేగింది, చక్క వేగింది చూడండి. అల్లం పేస్ట్ వేస్తున్నా. బాగా ఎక్కువ వద్దులేమ్మా, చాలా ఆ మధ్య చిన్న చేపలు కదా, బాగా వేగాలి. వేగిన తర్వాత ఈ తరగ మేము చిన్నప్పుడు మామూలు కట్టేవాళ్ళమ్మా, పల్లెటూరులో కాదు మామూలు కట్టే చిన్న పల్లెటూరులో మామూలు కట్టేవాళ్ళం. చేప మట్టికి ఓ తెల్లారు లేచిన చేపలు ఎగుతూ చేపలు దగ్గర ఆ చేప ఇప్పుడు ఎక్కడ ఉంటుందమ్మా, పల్లెటూరులో బాగా దొరికేది. ఆ చేప ఇప్పుడు లేదు అసలు, ఆ చేప ఇప్పుడు దొరుకుతున్నా. ఎంత చేప ఎంత చేప మామూలు పట్టేవాళ్ళు, ఈ పట్టేవాళ్ళు, గేలం వేసి కూడా పట్టేవాళ్ళు, పెద్ద పెద్ద చేపలు పట్టేవాళ్ళు. మా అమ్మ బాగా ఉండేది. ఈ చిన్న చేపలు దొరికాయి కాదు అప్పుడు. బాగా టేస్ట్ బాగా బాలింతరాలు మా ఊరిలో బాలింతరాలు తింటారు అమ్మా. పసుపు వేస్తున్నా చూడండి, కారం పచ్చిమిరకాయ వేసిన కదా, కారం తక్కువ వేయండి అమ్మ, పచ్చిమిరకాయలు ఎక్కువ వేసా. సాల్ట్ కాలిపోతే మళ్ళీ వేసుకోవచ్చులే, తగ్గించాను, కాలిపోతే అప్పుడు వేసుకోవచ్చు అమ్మా. ఇవన్నీ వేసేసా. అబ్బా ఆహా బాగా ఏగనే.
అవి చిటికును ఉడికిపోతున్నాయమ్మా, ఎసరు కూడా పోయాక ఊరినే మగ్గిపోతున్నాయి, నూనెలో కాదు ఊరినే మగ్గిపోతున్నాయి. ఇదిగో చేపలు వేస్తున్నా చూడండి అమ్మా, చక్కగా మగ్గిపోతుంది. చేపలు కూడా శుభ్రంగా కడిగి అట్టి పెట్టుకున్నాను, చక్కగా మగ్గిపోతుంది. ఊరినే మగ్గిపోతుందమ్మా, ఎసరు పోయి అక్కర్లా. చిన్న చేపలు కాదు, ఆ చెక్క ఊరినే చక్కగా మగ్గిపోతుంది. ఏమ్మా చూడండి. బాలింతరాలు బాగా ఇష్టం, బాలింతరాలు బాగా ఇష్టం అమ్మయ్యా, చాలా ఇష్టం. బాలింతరాలు తింటే మంచిది. చక్క చిన్న శాఖ మీద పెట్టిందమ్మా, చిన్న శాఖ. ఓ ఆయిలో వద్దు, సిమ్లో పెట్టి చక్క చిన్నగా పెట్టి అట పసుపు ఉప్పు పట్టేదాకా. ఆహా చూసావా మగ్గిపోతున్నప్పుడే. ఏ క్లాస్ బాలింతరాలు మట్టికి దొరకవమ్మా, బాలింతరాలు బాగా చేస్తామయ్యా, బాలింతరాలు బాగా తినవచ్చు. చక్క చిన్న శాఖ పెట్టి ఇది చూసావా, ఇగో ఇటు ఇది ఇదిలిచ్చింది, చక్కగా బాగుంటుంది, చాలా బాగుంటుంది. పసుపు ఇది నీళ్ళు మరి ఎసరొద్దు, ఊరిని నూనెలో మగ్గిపోతుంది అమ్మా. ఎసమట్టి సన్న సెగ మీద ఊరిలో మగ్గిపోతుంది చూడండి. ఏమా మూత పెడుతున్నాను. అసలు ఊరికి ఆయిల్ ఊరికి ఆవిరికి మగ్గిపోతుంది, అంత చేసుకుంటుంది. అబ్బా చూసావా చూడండి అమ్మా. ఆహా నూనె కానీ ఈ కానీ అవి కానీ నీసు నీళ్ళని ఎట్ట వచ్చేస్తుందో చూడండి. ఓ తిప్పమాకండి, దేవుడు మెత్తమాడిపోతుంది, ఇరిగిపోతుంది. చూసావా ఆ నీసు నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. ఎగిరిపోయి అప్పుడు పొడి మసాలా జిమ్మి వేస్తే ఎమ్మ చేసుకుంటుంది. ఎమ్మ చక్కగా చూడండి అమ్మా, గుమ్మగుమ్మలాడిపోతుందమ్మా. చూసారా చక్కగా ఎగిరిపోయింది చూసారా. అది చక్క అబ్బా చక్క ఇది ఓ కకమకనమ్మ మొక్కలు ఇరిగిపోతాయి ఇట్ట. చక్కగా చూసుకోండి, చక్క నీసు నీళ్ళన్నీ ఎగిరిపోయి మగ్గిపోయింది, చక్కగా చక్కగా మగ్గిపోయింది చూడండి. ఆహా చక్కగా మగ్గిపోయింది చూసారా. ఉప్పు చూస్తాను. చిన్న శాఖ పెట్టా, పెద్ద ఐలో సిమ్లో పెట్టా, చిన్న శాఖ బాగా ఉడికిపోయింది. బా ముద్దగా ఏడెనిమిది వెళ్ళిపోతాయమ్మా. ముద్దగా ఒక ముద్దగా ఏడెనిమిది పెట్టుకోవచ్చు చక్కగా. కట్టేస్తున్నానమ్మా, కట్టేస్తున్నాను. చక్కగా ఉడికిపోయి ఉప్పు అంతా సరిపోయింది. చెప్తానమ్మా, చాలా బాగుంది. బాలింతలు తినొచ్చు, పెద్దోళ్ళు తినొచ్చు, చిన్నోళ్ళు తినొచ్చు, ఎంతైనా తినొచ్చు. ఇది మా ఊళ్ళో మామూలు కట్టేవాళ్ళమ్మ, పెద్ద పెద్ద చేపలు పడి మా అమ్మ ఊకే ఇసింటి అది ఊకే ఎండబెట్టేసేది. చింతగిరేసి అది వేసి ఇది వేసి దోసకాయలోను టమాటాలోను ఎక్కువ చేపలే అంత ఇదిగా తినేవాళ్ళు అనమాట చిన్నప్పుడు. మా అమ్మ తిండి ఇప్పుడు ఎక్కడ వస్తుంది, మా అమ్మ బాగా వండి పెట్టేదమ్మా. చూసి లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, గంట కొట్టండి, కెమెరా నుంచి పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా. అంటే నాకు రావట్లా, మీరు తెలుసుకుని చేయండి అమ్మా. Thank you, thank you.